అక్కడ మనకు కనబడుతుంది కదా, ఆ సమాధిని సంవత్సరం సంవత్సరం మనకు ఒక ఇంచు పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ టాప్ కూడా లేదు. ఇక్కడ दरगाह का नाम क्या है?
Hazrat Syed Shah Yusuf Ruknuddin Tola.
और हाँ, साल साल मज़ार इधर बढ़ते थे। वो किसका मज़ार है?
ये मुरीद है।
इनकी मुरीद ना, क्या नाम उनका?
हजरत शाह मोहिउद्दीन कादरी।
उनका मुरीद का इनका नाम?
हजरत सैयद शाह ruknuddin tola.
किधर वाले हैं ना?
ये बोगदास।
बगदाद से आए था। డబ్బులు కొడితే మనకు డబ్బులు కూడా వస్తాయి ఈ చెట్టుకి.
కొట్టు కొట్టు.
కోరికలు కోరి చూడండి.
वहाँ जिसके आदमी के पास घरा नहीं रहते, वहाँ रखदल को मन्नत कर लगे तो घरा होती।
ఓహో. చూడండి, ఇక్కడ ఇల్లు లేకుండా వాళ్ళు ఇక్కడ రాయి పేరిస్తే వాళ్ళకి ఇల్లు కూడా సాధ్యమవుతుందంట కట్టుకోవడానికి. तुम्हें भी पहले बार रखते हैं ये?
नहीं नहीं, दूसरी बार रखो हूँ।
हाँ।
रखो हूँ उसमें एक ऑलरेडी एक छोटा घर लेको हूँ।
हाँ।
अब फिर आको रखो हूँ।
हाँ। Welcome back to our channel. మీ ముందుకు ఒక ఇంట్రెస్టెడ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి దర్గాలో, ఈ దర్గాలో సమాధి సంవత్సరానికి సంవత్సరానికి ఒక ఇంచు పెరుగుతుంది. అదేవిధంగా ఈ దర్గాలో బ్రాహ్మణ వ్యక్తి సమాధి కూడా ఉంది. ఈ దర్గాలో మనం మాంసం తిని వెళ్ళకూడదు. అలాగే ఈ దర్గాలోకి మాంసాన్ని కూడా తీసుకొని వెళ్ళకూడదు. ఆ బ్రాహ్మణ వ్యక్తికి అదేవిధంగా మాంసానికి ఉన్నటువంటి చరిత్ర ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దర్గా కర్ణాటకలోని గుల్బర్గాలో ఉంది. దర్గా అంటే సూఫీ గురువు యొక్క ప్రధానమైన సమాధి ఇక్కడ ఉంటుంది. ఈ దర్గాలో గురువు యొక్క శిష్యుల సమాధి, అలాగే ముస్లింల యొక్క సమాధులు కూడా ఈ దర్గాలో ఉంటాయి. ఈ సమాధులలో బ్రాహ్మణ వ్యక్తి సమాధి కూడా ఈ దర్గాలో ఉంటుంది. ఆ సమాధి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ బ్రాహ్మణ వ్యక్తికి అలాగే మాంసాహారానికి ఈ ప్రాంతంలో ఒక చరిత్ర అయితే ఉంది. ఈ దర్గా మనకు గుల్బర్గా రైల్వే స్టేషన్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. Hazrath ruknuddin tola గారు 14వ శతాబ్దానికి చెందిన ఒక ప్రసిద్ధ సూఫీ సాధువు. ఈ దర్గా హిందూ ముస్లింల ఐక్యతకు ఒక ప్రతీకగా నిలుస్తుంది. Hazrath ruknuddin tola గారు ఈ కొండపై 40 సంవత్సరాల పాటు ఒకే ప్రదేశంలో కూర్చొని కదలకుండా ఒకే చోట ప్రార్థనలు కూడా చేశారు. అలాగే తోలా అనే పేరు ఎలా వచ్చిందో మనం చూసుకున్నట్లయితే, ఒకసారి ఖాజా బందానవాజ్ గేసు దరాజ్ గారు వీరిని సందర్శించినప్పుడు మీ ఆరాధన నాకంటే ఒక తోలా చిన్న బరువు ఎక్కువ అని వ్యాఖ్యానించారు. అప్పటి నుంచి ఈయన రుక్నుద్దీన్ తోలాగా ప్రసిద్ధి చెందారు.
అక్కడ మనకు కనబడుతుంది కదా, ఆ సమాధిని సంవత్సరం సంవత్సరం మనకు ఒక ఇంచు పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ టాప్ కూడా లేదు. ఇక్కడ दरगाह का नाम क्या है?
हजरत सैयद शाह यूसुफ Ruknuddin tola.
और हाँ, साल साल मज़ार इधर बढ़ते रहते हैं।
हाँ, बढ़ते।
और वो बीच में दिखते हैं ना, वो बीच में।
ఇక్కడ బ్రాహ్మణ వ్యక్తి అసలు పేరు రామారావు. ఆయన కాశీయాత్ర కోసం ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉండే హజరత్ రుక్నుద్దీన్ బాబా గారి దగ్గరే ఉండిపోతారు. అలా ఒక్కరోజు ఉంటారు, రెండవ రోజు ఉంటారు, మూడవ రోజు హజరత్ రుక్నుద్దీన్ బాబా గారు నువ్వు కాశీయాత్రకు వచ్చావు, నువ్వు కాశీయాత్రకు వెళ్ళిపో అని చెప్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణ వ్యక్తి లేదు బాబా, నేను నీ దగ్గరే శిష్యుడిగా ఉంటాను అని చెప్తారు. అలాగే మనం ఈ దర్గాలోకి మాంసాన్ని తిని వెళ్ళకూడదు. అలాగే మాంసాన్ని కూడా ఈ దర్గాలోకి తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే హజరత్ బాబా గారు రామారావు గారికి ఒకరోజు నువ్వు బస్తీకి వెళ్ళి మాంసాన్ని తీసుకొని రా అని చెప్తారు. అలా బస్తీలో రామారావు గారు మాంసాన్ని కొనుగోలు చేసేటప్పుడు అక్కడ ఉన్న బ్రాహ్మణులు చూసి ఇతను మా విశ్వాసాలను దెబ్బతీస్తున్నాడు అని ఇతనికి తగిన బుద్ధి చెప్పాలి అని అక్కడ ఉన్న బ్రాహ్మణులంతా అనుకుంటారు. రామారావు ఈ కొండ దగ్గరకు రాగానే కొండ ఎక్కేటప్పుడు ఆ బ్రాహ్మణులు రామారావు గారిని పట్టుకొని నువ్వు ఒక బ్రాహ్మణుడై ఉండి ఇలా మాంసాన్ని తీసుకొని రావడం ఏంటి అని వాళ్ళు రామారావు గారిని పట్టుకుంటారు. ఇది గ్రహించిన బాబాగారు వచ్చేసి రామారావు నువ్వు నిలబడిన చోటు నుంచి 3 అడుగులు వెనక్కి వెయ్యి అని చెప్తారు. అలా రామారావు గారు నిలబడిన చోటు నుంచి 3 అడుగులు వెనక్కి వేస్తారు. ఆ బ్రాహ్మణులు ఆ సంచిని తెరిచి చూస్తే ఆ సంచి నిండా మాంసానికి బదులు గులాబీ పూలు ఉంటాయి. ఇది చూసి బ్రాహ్మణులంతా ఆశ్చర్యపోతారు. అలాగే హజరత్ రుక్నుద్దీన్ తోలా గారు నా శిష్యునికి ఇబ్బంది పెట్టిన ఈ మాంసాన్ని ఎవరు కూడా తిని రాకూడదు, అలాగే ఈ దర్గాలోకి మాంసాహారాన్ని తీసుకొని రాకూడదు అని అప్పటి నుంచే చెప్పారు.
वो किसका मज़ार है?
ये मुरीद है।
इनकी मुरीद ना? क्या नाम उनका?
हजरत शाह मोहिउद्दीन कादरी।
उनका मुरीद का, इनका नाम?
हजरत सैयद शाह ruknuddin tola.
किधर वाले हैं ना?
ये बोगदास।
बगदाद से आए था।
हाँ साहब, हाँ ಹೊಡೆದು ಕೊಡ್ತೀನಿ, ಸುತ್ತ ಹೊಡ್ರಿ.
అలాగే ఈ దర్గాలో టాప్ కూడా ఉండదు. ఎందుకంటే Hazrath ruknuddin tola గారి సమాధి సంవత్సరం సంవత్సరం తులం బరువు అంత పెరుగుతూ ఉంటుంది. కావున అందువల్ల ఈ దర్గాలో టాప్ కూడా ఉండదు. ఈ దర్గా యొక్క ఉరుసు సఫర్ నెల 22వ రోజున ఈ దర్గాలో ఉరుసు మహోత్సవం నిర్వహించుకుంటారు.
वहाँ पैसा मारती झाड़ को रखा आता कर को।
हाँ हाँ है।
पैसे जमने को वास्ते, पैसे जमने के वास्ते उसे कायना ले को झाड़ को मारते, मारे तो पैसे जमती।
हाँ हाँ, झाड़ को, हाँ झाड़ को
और वहाँ फतरे जोड़े तो के तरफ फतरे जोड़े तो बिल्डिंग गिल्डिंग बनना है तो मुराद का है तो हासिल होती है।
इधर उधर है। हाँ हाँ, फिर हमें भी पत्थरे जमाएंगे. ఇక్కడ మనము రాయి ఏమన్నా పేరిస్తే మనకి ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కూడా మనకు సాధ్యమవుతుంది ఇక్కడ కట్టుకోవడానికి. చూడండి చూడండి, అక్కడ కాయిన్ కొడుతున్నారు వాళ్ళు. డబ్బులు కొడితే మనకు డబ్బులు కూడా వస్తాయి ఈ చెట్టుకి.
కొట్టు కొట్టు.
కోరికలు కోరి చూడండి, ఇక్కడ పిల్లలంతా కొడుతున్నారు ఇక్కడ.
ए ज्यादा हाइट रखो ना तो प्रेस
कहाँ गिर गया रे मेरा?
गिर जाती होता नहीं, कम हाइट रखो बस।
ये लड्डू कहाँ गिरा रे मेरा? बे तुम्हें मारता कौन? फसल तो मैं तो मार दूं। ये लो साहब गिर गया मेरा। कहाँ है नहीं तेरा? छोड़ दूसरा को एक मार रही तो।
भैया, क्या है?
ये वहाँ जिसके आदमी के पास घरा नहीं रहते, वहाँ रखदल को मन्नत कर लगे तो घरा होती।
ఓహో. చూడండి, ఇక్కడ ఇల్లు లేకుండా వాళ్ళు ఇక్కడ రాయి పేరిస్తే వాళ్ళకి ఇల్లు కూడా సాధ్యమవుతుందంట కట్టుకోవడానికి. तुम्हें भी पहले बार रखते हैं ये?
नहीं, दूसरी बार रखो हूँ।
हाँ।
रखो हूँ तो उसमें एक ऑलरेडी एक छोटा घर लेको हूँ।
हाँ।
अब फिर आको रखो हूँ।
हाँ। हाँ, मारो मारो जल्दी।